రానున్న మోంథా తుఫాను ప్రభావం మన నియోజకవర్గంలోని ఉయ్యూరు, పమిడిముక్కల మండలాల్లో ఎక్కువగా ఉండే అవకాశం ఉన్న నేపథ్యంలో ప్రజల భద్రతను దృష్టిలో ఉంచుకొని ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని కోరుతున్నాం. ముఖ్యంగా లోతట్టు ప్రాంతాల్లో నివసించే ప్రజలు అధికారులు సూచించిన పునరావాస కేంద్రాలకు వెళ్లి సురక్షితంగా ఉండాలి. తుఫాన్ సమయంలో ఎటువంటి ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ జరగకుండా అధికారులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు పరస్పరం సమన్వయంతో అవసరమైన అన్ని చర్యలు తీసుకోవాలని సూచిస్తున్నాం. ప్రజల భద్రతే మన ప్రాధాన్యం. అందరూ అప్రమత్తంగా ఉండి ప్రభుత్వ సూచనలు పాటించాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈ తుఫాన్ ఎఫెక్ట్ ఎక్కువగా ఉయ్యూరు, పమిడిముక్కల మండలంలో ఉంది అనేది వాతావరణ శాఖ తెలియజేస్తా ఉంది. ఉయ్యూరు, పమిడిముక్కల ఈ మండలాలకి సంబంధించి ఎక్కడైతే ఈ పూరి గుడిసెలు ఉన్నాయో, చిన్న చిన్న ఉన్నారో వాళ్ళందరూ కూడా అధికారులు సూచించిన నివాస ఏదైతే హై స్కూల్స్ ఉన్నాయో లేకపోతే రిహాబిలిటేషన్ సెంటర్స్ కి తరలి వెళ్ళవలసిందిగా కోరుతా ఉన్నాం. ఎక్కడా కూడా ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ జరగటానికి వీల్లేదు. అధికారులు.